నాగోల్ డివిజన్ ఆనంద్ నగర్ ఎక్స్ రోడ్డు దగ్గరలో మోడీ ఫోర్ట్ ఎదురుగా ప్రొపరేటర్ రాకేష్ నేతృత్వంలో నూతనంగా ఏర్పాటు చేసిన ఇరానీ నవాబ్స్ను ముఖ్య అతిథులుగా విచ్చేసిన franchise owner, Bigg Boss fame Tasty Teja శనివారం నాడు ఘనంగా ప్రారంభించారు. ఈ సందర్భంగా ప్రొపరేటర్ రాకేష్ను టేస్టీ తేజ అభినందించారు. ప్రాచీన కాలం నుంచి తయారు చేస్తున్న ఆర్గానిక్ మిశ్రమాలతో ఈ టీను తయారు చేసి ప్రజలకు అందిస్తున్నామని తెలిపారు. నాణ్యతతో రాజీ పడకుండా సరికొత్త రుచితో టీని విక్రయిస్తున్నామన్నారు. ఏప్రిల్ 6న ఫస్ట్ బ్రాంచ్ ప్రారంభించామని, ఇది ఏడో బ్రాంచ్ అని తెలిపారు. అనంతరం ప్రొపరేటర్ రాకేష్ మాట్లాడుతూ, మా వద్ద హైదరాబాద్ స్పెషల్ ఇరానీ చాయ్తో పాటు milk shakes, thick shakes, mocktails, snack tea, coffee సరికొత్త రుచితో అందుబాటు ధరలో లభిస్తాయని అన్నారు. కావున ఈ పరిసర ప్రాంత ప్రజలు ఇక్కడికి విచ్చేసి మా రుచిని ఆస్వాదించాలని కోరారు. ఈ కార్యక్రమంలో కుటుంబ సభ్యులు సంధ్య, సావిత్రి, స్నేహితులు కిరణ్, వేదవ్యాసు, సాయి కృష్ణ, వీరకళ్యాణ్, నవీన్, చందు, రోహన్, బంధుమిత్రులు పెద్ద సంఖ్యలో పాల్గొన్నారు.
First of all, thank you so much అండి అందరికీ. ముఖ్యంగా రాకేష్ గారు, congratulations. And Irani Nawab seventh branch అనేది ఓపెన్ అయింది ఇక్కడ నాగోల్ దగ్గర. అండ్ నాకు చాలా హ్యాపీగా ఉంది. అండ్ నా లక్కీ నెంబర్ 7. నేను చెప్పినట్టుగా ధోని గారు గుర్తుకొస్తారు 7 అంటే. అండ్ నాకు బాగా ఇష్టమైంది, ఎందుకంటే మీ అందరికీ తెలుసు Bigg Boss season 7 and that మా బ్రాంచ్ సెవెంత్ ఇక్కడ ఓపెన్ అవ్వడం నాకు చాలా హ్యాపీగా ఉంది. అండ్ లాస్ట్ టైం చెప్పినట్టుగానే విత్ ఇన్ 3 మంత్స్ లో ఇది సెవెంత్ బ్రాంచ్. అండ్ ఇంకొకటి, ఇంకో 2-3 డేస్ లో ఇంకొక బ్రాంచ్ కూడా ఓపెన్ అవుతుంది హన్మకొండ. అండ్ ప్రతి బ్రాంచ్ దగ్గరికి వచ్చి మమ్మల్ని సపోర్ట్ చేస్తున్న మీడియా మిత్రులందరికీ ప్రత్యేకంగా ధన్యవాదాలండి. అండ్ ఇరానీ నవాబ్స్ అనేది not only in Hyderabad, Vijayawada, Vizianagaram, Tirupati, Vizag ప్రతి చోటకి వెళ్తుంది. అండ్ ప్రతి చోట ప్రతి ఒక్కరూ బాగా ఆదరిస్తున్నారు. దానికి మరి ముఖ్యంగా స్పెషల్ thanks చెప్పుకుంటున్నాను సార్. అండ్ మీకు కూడా ఇంకా ఫ్రాంచైజీ డీటెయిల్స్ కావాలంటే ఈ కింద వీడియో కింద డిస్క్రిప్షన్ లో మెన్షన్ చేస్తాను. అండ్ నా యొక్క ఇరానీ నవాబ్ ఫ్రాంచైజీ తీసుకునే ఆ ఫ్రాంచైజీ యొక్క ఓనర్స్ కి మేము ఒక స్పెషల్ ఆఫర్ ఇవ్వబోతున్నాం. ఇప్పటిదాకా ఎవ్వరూ ఇది చేయని ఆఫర్, ఒక కొత్త ఆఫర్. అదేంటనేది నెక్స్ట్ ఓపెనింగ్ లో చెప్పేస్తాను. అండ్ మీరందరూ ఆ ఆఫర్ తీసుకొని అండ్ డెఫినెట్ గా మీకు చాలా హెల్ప్ అయ్యిద్ది. ఇది మా ఇరానీ నవాబ్స్ మీరు ఇస్తున్న ఆదరణకి మేము ఇచ్చే గిఫ్ట్ అంటే ఆఫర్ కాదు, ఇది మా తరఫున ఈ యొక్క ఫ్రాంచైజీ ఓనర్స్ కి మేము ఇస్తున్న గిఫ్ట్. ఇలాగే మీ సపోర్ట్ ఎప్పుడు ఉండాలి అండ్ మరిన్ని బ్రాంచెస్ ఓపెన్ చేస్తూ ఉండాలని చెప్పి మనస్ఫూర్తిగా కోరుకుంటున్నా. Special thanks to all media. Thank you, thank you so much.
Taste ఎలా ఉంది?
టేస్ట్ బ్రహ్మాండం అన్న. ఇప్పుడు నేను ప్రతి బ్రాంచ్ లో ఏం చేస్తున్నా, ఇప్పుడు మీరు టేస్ట్ చేసి ఎలా ఉందో చెప్పండి. ఈ క్వశ్చన్ అడిగిన అన్నకి లైవ్ లో మీకు అన్న మీకే మా ఇరానీ చాయ్ ఇస్తా, నువ్వే తాగి ఎలా ఉందో మిగిలిన వాళ్ళకి.
అంటే మన దానికి వేరే దానికి డిఫరెన్స్ ఏంటి అసలు? అంటే మన దగ్గర స్పెషల్ లేదు.
గుడ్ క్వశ్చన్ అండి. బేసిక్ గా ఇరానీ ఈ రోజుల్లో Irani Nawabs, I mean Irani Nawabs అనేది మా బ్రాండ్ నేమ్. ఇరానీ చాయ్ అనేది చాలా చేయటం చాలా పద్ధతులు ఉన్నాయి దానికి, కానీ పూర్వీకులు వస్తున్న పద్ధతిని ఫాలో అవుతున్నాం మేము. నేను మీరు ఈ క్వశ్చన్ అడిగారు కాబట్టి మీరు ఒకసారి చాయ్ టేస్ట్ చేయండి ఇప్పుడే ఇక్కడే. అన్న బ్రదర్కి ఒక చాయ్ చెప్పండి ఫస్ట్. మీరు చేసి చూడండి. అంటే చాలా ఆర్గానిక్ అన్న, ఇది మాత్రం ఆర్గానిక్ చాయ్. ఇది టేస్ట్ చేసిన ప్రతి ఒక్కళ్ళు అదే అంటున్నారు. మీరు కూడా ఈ టేస్ట్ ఎంజాయ్ చేస్తారు. ఇక్కడ ఈ చాయ్ టేస్ట్ చేయండి, వేరే దగ్గర ఇరానీ చాయ్ టేస్ట్ చేయండి, డిఫరెన్స్ అనేది మీరే అబ్జర్వ్ చేస్తారు. ఇది ప్యూర్లీ ఆర్గానిక్. అన్నకి ఇచ్చే ఫస్ట్ ఒకటి. నిజంగా తీసుకోండి.
ఛానల్స్ లో చూస్తూ చూస్తూ మీరు ఓపెన్ చేసి చూశాను. అప్పటి నుంచే నాకు థాట్, మా ఫ్రెండ్స్ అందరూ కూడా చాలా హెల్ప్ చేశారు. ఒకసారి మా ఫ్రెండ్స్.
ఓకేనా అండి?